Hello friends, welcome to my channel, welcome to Bharathi Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చూస్తున్నారు కదా, ఈరోజు లంచ్కి పూరి అయితే చేశాను. అచ్చం హోటల్లో ఎలా చేస్తారో అలానే వచ్చాయి కదా. మనం కూడా ఇంట్లోనే ఇలా కొన్ని టిప్స్ పాటించామంటే చక్కగా బోరెల్లాంటి పూరీలు అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అందుకైతే నేను ముందుగా ఒకటిన్నర కప్పు గోధుమ పిండి, సాల్ట్ కొంచెం, అలాగే వాటర్ వేసి టూ అవర్స్ ముందే నానబెట్టానండి. మనం ఎప్పుడైనా కానీ పిండి ఒక టూ అవర్స్ వన్ అవర్ ముందుగానే నానబెట్టుకుంటే పిండి అయితే బాగా నానుతుంది. ఇలా చక్కగా మనము ఎన్ని కావాలంటే అన్ని ముందుగానే రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. అప్పుడు కూడా మనము ఉండలుండలు లేకుండా, మడతలు లేకుండా నీట్గా బాల్ లాగా చేసుకుంటే మనకైతే పూరి అయితే చక్కగా పొంగుతుంది. ఇక్కడ రుద్దే విధానంలో కూడా మనము మరీ ఎక్కువ పల్చగా రుద్దుకోకూడదు, అలాగని మందం కూడా ఉండకూడదు. మీడియం సైజులో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మనమైతే రుద్దుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇక్కడ నూనె విషయానికి వస్తే నూనె కూడా మనము ఫస్ట్ అయితే బాగా మరిగించుకోవాలి. ఆయిల్ బాగా మరిగితేనే మనకైతే పూరి అయితే చక్కగా పొంగుతుందండి. అచ్చం మనం కూడా హోటల్ స్టైల్లో ఇంట్లోనే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్ని పూరీలు కూడా చక్కగా పొంగాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను మా ఇంట్లో ఎలా చేసుకుంటాను పూరీలు మీ అందరితోనూ షేర్ చేసుకున్నాను. నేను చేసిన విధానం, నేను చెప్పిన ఈ టిప్స్ కన్నా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలి, ఇంకా ఎలాంటి టిప్స్ కావాలి తప్పకుండా కామెంట్ చేయండి. మీ అందరితో మీ అందరికీ కావాల్సిన రెసిపీస్ అన్నీ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటాను నేను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.
அப்போ வந்து அப்படியே ஒரு ஓரமாக உட்காந்து வந்தாங்க.
మీ అందరి సపోర్ట్తో ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే మీ అందరికీ షేర్ చేస్తాను.
ட்ராப் பண்ணிட்டாங்க.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.
அவ்வளோதான், படிப்பும் வரல, போகிறாங்கன்னு நினச்சி அப்படியே மண்டையை தூக்கி போயாச்சு.
Thank you for watching.
அது.